Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్న గిత్తల షెడ్ వచ్చేసి శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారు రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. జూనియర్ గిత్త ఇది. జూనియర్ విభాగంలో ఉందండి ఈ గిత్త ఇది. పెంచలపాడు గిత్త అండి ఇది. జూనియర్ది మైల గిత్త. జూనియర్ విభాగంలో ఉంది ఈ గిత్త. ఈ గిత్త పేరు చిన్నరాయుడు అండి. ఇది సబ్ జూనియర్స్ గిత్త ఇది. ఈ గిత్త పేరు పెదరాయుడు. చిన్నరాయుడు, పెదరాయుడు ఈ రెండు సబ్ జూనియర్స్ గిత్తలు ఇవి. ఈ గిత్త పేరు సింగమల. ఇది జూనియర్స్ గిత్త అండి ఇది. ఈ గిత్త పేరు రెడ్ మిర్చి. ఈ గిత్త పేరు సర్దార్. ఇది సీనియర్స్ విభాగం గిత్త అండి ఇది.
నిన్న ఫోటో కొట్టి.